అందరికీ నమస్కారం.
Kannappa.
ఈ సినిమా మీద చాలా వరకు ట్రోల్సే నడిచాయి, కానీ ఇప్పుడు పాజిటివ్ టాక్స్ నడుస్తూ ఉన్నాయి. సినిమా నేను చూడలేదు, బట్ విషయాన్ని బాధ్యతగా చెప్తూ ఉన్నా. చిత్రం చాలా బాగుంది, శివనామస్మరణతో మార్మోగిపోయిందని చూసిన ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. అర్థవంతంగా రివ్యూలు రాసే క్రిటిక్స్ కూడా ఈ మాట చెబుతున్నారు కనుక నేను మీకు చెబుతున్నా, హిందువుల కోసం, సనాతన ధర్మం కోసం మనకున్నటువంటి స్థల పురాణాలు కానీ ఏవైనా కానీ వాటిని యథాతథంగా తీసేటటువంటి దర్శక నిర్మాతలు లేదా హీరోలు, హీరోయిన్లు ఎవరైనా సరే వారిని మనం ప్రోత్సహించాలి. అలాగని చెప్పి సినిమా చూడడానికి ఇబ్బందిగా ఉంటే మనం ప్రోత్సహిస్తామా? లేనే లేదు. కానీ ఈ సినిమా బాగుందంట. ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్నా కూడా సెకండ్ హాఫ్ చాలా చాలా బాగుంది. ప్రభాస్ ఎంట్రీతో ఇంకా అద్భుతంగా ఉంది. క్లైమాక్స్ అయితే మనల్ని అలా కట్టిపడేస్తుంది అని చెప్తూ ఉన్నారు. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి అంటున్నారు. కనుక ఇటువంటి చిత్రాలను తప్పకుండా ఆదరించాలి అని ఉద్దేశంతో ఈ విషయాన్ని చెబుతున్నాను. సినిమా చూసిన తర్వాత కంప్లీట్ రివ్యూ ఇస్తాను.